అందరికీ నమస్కారం ఛానల్లోకి తిరిగి స్వాగతం మిథున రాశి జాతకులు నవంబర్ మాసంలో ఇరవై ఆరవ తేదీ అనగా బుధవారం తిది అండి ఈ రోజున ఏం జరుగుతుందో తెలిస్తే అల్లా కల్లోలమే ఇలాగే జరగబోతుంది ఈ రాశి జాతకుల జీవితంలో కొన్ని రకాల మార్పులు అయితే ముఖ్యంగా మనకి కనిపించబోతున్నాయి శ్రీ రేణుక ఎల్లమ్మ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును భార్యాభర్తల సమస్యలు ప్రేమ సమస్యలు కుటుంబ సమస్యలు డబ్బు వ్యాపారం సమస్యలు నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకు తెలియకుండా పూజలు చేయబడును ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి ఫోన్ నంబర్ త్రిబుల్ ఎయిట్ డబల్ ఫైవ్ ఎయిట్ త్రీ సిక్స్ త్రీ ఈ రాశి జాతకుల జీవితంలో జరిగి ఆ యొక్క మార్పులు ఏమిటి ఏం జరుగుతుంది ఆ అల్లకల్లోల పరిస్థితి ఎలా ఉండబోతుంది వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి కలిగే శుభ అశుభాలు ఏమిటి అనే వివరాలు విపులంగా మన వీడియోలో తెలుసుకుందాము వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము సాధారణంగానే ఈ రాశి జాతికులు ధైర్యవంతులు అంతర్ముఖులు అంతర్దృష్టి కలిగిన వ్యక్తులు కానీ ఈ రోజున ఈ రాశి జాతికులకు గ్రహస్థితులు మీలో ఉన్న ప్రతి దాగి ఉన్న భావోద్వేగాన్ని ప్రతి దాచుకున్న రహస్యాన్ని ప్రతీది కూడాను మీ మనసులో నిద్రపోయిన గాయాన్ని మేలుకొలిపే అవకాశం ఉంది సాధారణ రోజు కాదు మీ భవిష్యత్తును మూడు మార్గాల్లో వెడగొట్టే రోజు వర్తమానం భవిష్యత్తు ఈ రోజు గురించి ముందుగానే మనం పూర్తిగా తెలుసుకుంటే ఇది నిజమా నా జీవితంలో ఇలా జరుగుతుందా అని అల్లకల్లోలం చెందుతారు ఎందుకంటే ఈరోజు ఈ విషయాలు వెలుగులోకి వస్తాయి మీ జీవితంలో ఒకదాన్ని మంచి మార్గంలోకి నెట్టేస్తాయి మరో దాన్ని కుదిపేస్తాయి ఈ రాశి జాతికులకు చంద్రుడు పన్నెండవ ఇంట్లో సంచారం కుజుడు మీ రాశిలో అధిక బలంతో రాహువు ఐదవ ఇంట్లో శని చతుర్థంలో ఉంటారు ఈ నాలుగు గ్రహాలు ఒకేసారి మీ మనసు మీ వృత్తి మీ ప్రేమ మీ రహస్యాలు మీ శత్రువులు అన్నింటినీ ప్రభావితం చేస్తాయి గ్రహస్థితుల ప్రభావం కారణంగా దాచిన నిజాలు బయటికి రావడం దూరంగా ఉన్న వ్యక్తి అకస్మాత్తుగా సంప్రదించడం మిమ్మల్ని గమనిస్తూ ఉన్న వ్యక్తి గుర్తుకు రావడం పాత శత్రువులు మళ్ళీ ముందుకు రావడం ప్రేమలో పెద్ద మలుపు ఉద్యోగంలో ఊహించని రిలీఫ్ డబ్బు విషయంలో ప్రమాదం అలాగే అవకాశం రావడం జరుగుతుంది కుటుంబంలో దాగి ఉన్న విషయం బయటపడడం ఇవన్నీ ఈ ఒక్క రోజులో కాదు కానీ ఈ రోజు నుండి ప్రారంభం కాబోతున్నాయి ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఆశ్చర్యానికి ఆరంభం ఈరోజు ఉదయం మిమ్మల్ని ఏదో ఒక అంతరంగిక చలనం కలుస్తుంది కారణం లేకుండా హృదయం వేగంగా కొట్టుకోవడం జరుగుతుంది చిన్న చిన్న విషయాలకి అసహనం రావడము ఎవరో మీ గురించి ఆలోచిస్తున్నారు అనే భావన రావడము మొదలవుతుంది ఇక ఈ సమయంలో మొబైల్లో ఒక సందేశం వస్తుంది మీరు మొదటగా ఆశ్చర్యపడిన తర్వాత ఆలోచనలో పడతారు మీతో సంవత్సరాలుగా మాట్లాడని ఒక వ్యక్తి పేరు మీ కళ్ళ ముందర మెరుస్తుంది ఒక స్థలాన్ని ఒక జ్ఞాపకాన్ను ఆ వ్యక్తిను గుర్తు చేసుకుంటూ ఉండిపోతారు అది చంద్ర రాహు ప్రభావం ఈ సందేశం ఈ ఆలోచన ఈ ఒక్క సంఘటన రోజులో జరిగే అతిపెద్ద అల్ల కల్లోలానికి ప్రారంభ సంకేతం ఇక ఈ రోజున పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు కొన్ని నిజాలు వెలుగులోకి వచ్చే సమయం ఈ సమయంలో గ్రహాలు మీ పైన తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తాయి మీ జీవితంలో చాలా కాలంగా అంధకారంలో దాచబడిన ఒక నిజం నిజమండి దీర్ఘకాలికంగా బయటికి రావచ్చు మరి ఆ నిజం ఏమిటంటే మీ వెనుక ఎవరో మాట్లాడుతున్న విషయం కావచ్చు పరిచయంలో ఉన్న వ్యక్తి మీ గురించి దాచిన సమాచారం కావచ్చు మీకు నష్టం కలిగించే వ్యక్తి యొక్క అభిప్రాయం కావచ్చు కుటుంబంలో చాలా కాలంగా దాచిన మాట కావచ్చు మీ ప్రేమికుడు స్నేహితుడు దాచిన నిజము కావచ్చు ఉద్యోగంలో మీ గురించి తీసుకున్న రహస్య నిర్ణయం కావచ్చు ఈ నిజం ఇబ్బంది కాదు ఇది విన్న వెంటనే నేను ఊహించింది జరిగింది ఏంటి అని అనుకుంటారు ఇందువల్ల అల్లకల్లోలం మొదలవుతుంది ఇక మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు శత్రువుల కదలికలు ఈ రాశి వారికి ఈ రోజు ప్రత్యేకం ఎందుకంటే మీ శత్రువులు శాంతంగా ఉంటారు రాహుకుజ ప్రభావం మీపై ఉంది ఈ సమయంలో మీపై ఎవరైనా ప్లాన్ చేస్తున్న విషయం తెలిసొస్తుంది మీ పనిని కాపాడుకోవాలంటే వెంటనే నిర్ణయం తీసుకోండి మీరు నమ్మిన వ్యక్తి మాటల్లో విరుద్ధత కనిపిస్తుంది మిమ్మల్ని ఏడ్పించేవారు ఈరోజు సంకేతమిస్తారు కానీ వీరి శక్తి అంతరిదృష్టి పట్టుదల మౌన శక్తి బలంగా పనిచేస్తాయి ఏది నిజం ఏది అబద్ధం అనేది ఈ రాశి జాతకులు ఈ రోజున వెను వెంటనే గమనిస్తారు ఆ గమనింపు ఎలా ఉంటుందంటే ఒక హెచ్చరికను తీసుకున్నట్లుగా ఉంటుంది కానీ సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు భావోద్వేగాలు పేలే సమయం ఈ సమయంలో చంద్రుడు అత్యంత ప్రభావం చూపిస్తాడు మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న అనుభూతి ఎవరో ఇవ్వచ్చు దూరమైన ఒక వ్యక్తి మీ మనస్సును కదిలిస్తాడు మీ హృదయంలో దాగి ఉన్న మమకారం ఒక్కసారిగా బయటపడుతుంది అలాగే ప్రేమలో పెద్దల నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంది గతంలో బాధించిన వ్యక్తి మళ్ళీ మీ జీవిత ద్వారం వద్దకు వస్తారు గతంలో బాధించిన వ్యక్తి మళ్ళీ జీవిత ద్వారాన్ని తడుతారు కొంతమంది ఈ రాశి వారు ఈ సమయంలో ఏడుస్తారు కూడా అది బలహీనత కాదు శక్తి విడుదల ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు మీ జీవితాన్ని మార్చే క్లైమాక్స్ ఈరోజు ఎంత అల్లకల్లోలం సృష్టిస్తుందో అసలు తెలియచేసేది ఈ సమయంపైని ఈ రాశి వారికి ఇది గట్టి దెబ్బ గట్టి నిజమే బయటపడే సమయం పెద్ద నిర్ణయం తీసుకునే సమయం కూడా ఇది జీవితాన్ని తిరగ రాయించే సమయం కూడా ఇది ఎవరైనా చేసిన ఫిర్యాదు కారణంగా గోప్యమైన మీటింగ్ బదిలీ కావచ్చు రహస్య ప్రమోషన్ మీ పేరును చుట్టూ తిరిగే ఒక నిర్ణయం మీ ఉద్యోగంలో పెద్ద షాక్ కూడా రావచ్చు కుటుంబ సభ్యుల మధ్య చిన్న గొడవ పెద్దదవుతుంది మీపై ఆధారపడ్డ ఒకరు నిజం చెప్తారు ఏళ్లుగా దాచిన విషయం వింటారు ఇక మీరు ఊహించని ఒప్పుకోలు లేదా దూరం వెళ్ళిన వ్యక్తి అకస్మాత్తుగా తిరిగి రావడం ప్రస్తుత సంబంధంలో ఒక పెద్ద సమస్య బయటపడటం జరగవచ్చు అలాగే ఆర్థిక వ్యవహారాల్లో పలు కీలక మార్పులు జరగబోతున్నాయి లాభదాయకమైన ఒప్పందం ఆకస్మికంగా కలగటం పరమ జాగ్రత్త కూడా అవసరమే ఒక డీల్ షాకింగ్ విషయాలు తెలియజేస్తుంది నమ్మిన వ్యక్తి గురించి కూడా తెలియవచ్చు రిలీఫ్ కారణంగా చిరకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినవారు తొలగిపోతారు ధైర్యంగా అడుగు ముందుకు వేస్తారు ఏదో ఒక స్పష్టత వస్తుంది ఇలా అన్ని కలిసి రావడము అరుదే కానీ ఈరోజు అయితే వస్తాయి ఈ రోజును ముందుగా మనం తెలుసుకుంటే ఈ రాశివారు అల్లకల్లోలానికి గురి అవుతారు గ్రహాలు చెప్పేది ఏమిటి అంటే కుజుడు నువ్వు ఎదుర్కొంటుంది చిన్నది కాదు కానీ నువ్వు దానికంటే పెద్దవాడివని చెప్తుంది చంద్రుడు నువ్వు దాచుకున్న బాధ ఇప్పుడు వెలుపలికి వస్తుంది అది పునర్జన్మలా మారుతుంది రాహువు స్థితిగతి వలన తెలుసుకోవాల్సిన నిజం బయటపడుతుంది శని నెమ్మదిగా దీర్ఘకాలిక ప్రయోజనం నీదే అని తెలియజేస్తాడు ఈ సూచనలు ప్రధాన నిర్ణయాలు తీసుకుని ఆలోచించండి రహస్యంగా మాట్లాడే వారిపై నమ్మకం పెట్టద్దు ఆర్థిక వ్యవహారాల్లో వేగం తగ్గించండి కుటుంబంలో ఉన్న వారితో నిష్ఠగా మాట్లాడండి ప్రేమలో భావోద్వేగాలు దాచొద్దు ద్వేషాన్ని పెంచుకోకుండా మౌనం పాటించండి ఇక చివరిగా ఈరోజు మీలో ఒకరు బయటపడతారు ఒకరు మీకు దగ్గరవుతారు ఒకరు నిజమైన శత్రువు అని తెలిసిపోతుంది ఒక అవకాశం జీవితాన్ని మార్చేస్తుంది ఒక రహస్యం మిమ్మల్ని కలవర పెడుతుంది కానీ చిట్ట చివరకు ఈ రోజున ఈ రాశివారు మరింత శక్తివంతులుగా మారతారు ఇక ఈ రోజున ఈ రాశివారు మరింత శక్తివంతులుగా మారుతారు మీ హృదయంలో దాచుకున్న బాధ మాత్రం ఒక్కసారిగా పైకొస్తుంది ఎప్పటి నుంచో మిస్ అవుతున్న ఒకరు గుర్తొస్తారు మీకు బాధ కలిగించిన వారిని గుర్తు పెట్టుకుంటారు మీరు దాచుకున్న ప్రేమ ఒక్క క్షణంలో బయటపడుతుంది ఇక ఎవరు మీతో మాట్లాడాలన్నా మనసు ముందుకు వస్తుంది ఒక వ్యక్తి మీతో చాలా కాలంగా మాట్లాడాలనుకుంటున్నారు ధైర్యం చేయలేకపోతున్నారు కానీ ఈరోజు మీతో సంప్రదించే అవకాశం వారికి వస్తుంది చాలా కాలంగా ఎదురు చూస్తున్న సమాచారం వింటారు ఇది ప్రేమ కుటుంబం లేదా ఉద్యోగం ఏదైనా కావచ్చు ఒక మాట మీ మనసును మృదువుగా మరొక మాట గట్టిగా కొడుతుంది ఇక గతంలో జరిగిన ఒక అన్యాయం మీ గుండెల్లో నుండి పైకి రావచ్చు దాన్ని చూసి ఈరోజు మీరు ఏడవచ్చు భావోద్వేగంతో నిశ్శబ్దం అవ్వచ్చు కానీ నిర్ణయం తీసుకుంటారు ఇది బలహీనత కాదు ఇక ఈరోజు అత్యంత శక్తివంతంగా ఉంటుంది అల్లకల్లోలంగా ఉంటుంది కానీ ఓర్పుగా ఉండండి కీలక మలుపు వస్తుంది ఈ సమయంలో ఒకరు చేసిన తప్పు మీపై పడవచ్చు కానీ మీరు జాగ్రత్త రహస్య మీటింగ్ జరగవచ్చు మీపై ఎవరో చెప్పిన మాటల ప్రభావం ఈరోజు మీపై కనిపించవచ్చు వృత్తి జీవితంలో ఇది పెద్ద మార్పుకి దారితీస్తుంది కానీ ధైర్యంగా ఉండండి వాస్తవాన్ని స్పష్టంగా చూడండి దూరం చూడాల్సిన వారిని గుర్తిస్తారు కొత్త అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి తిరిగి మంచి స్థితికి చేరుకుంటారు అనుకూల మార్పు తప్పక మొదలవుతుంది నిత్యం ఇష్టదేవత ఆరాధన కుల దేవత ఆరాధన చేసుకోండి అంతా మంచి జరుగుతుంది శుభం భూయాత్